ఈ జంతికలు రుచే వేరండి. తింటే ఒకటి రెండుతో ఆగరు, అంత రుచిగా ఉంటాయి, హెల్దీ కూడా. అలసందలతోటి ఎప్పుడు గుగ్గుళ్ళు గారెలే కాదండి, ఇలా జంతికలు కూడా చేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. దీనికోసం ఒక కప్పు అలసందలు తీసుకోండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయమాకండి, మాడిపోతాయి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత ఒక వెడల్పాటు బేషన్లో వేసుకొని ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి, కొంచెం పసుపు, కొంచెం black salt, one table spoon దాకా వాము ఇలా నలిపి వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వత్తేసుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ అండ్ టేస్టీ అలసంద జంతికలు రెడీ. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.